రాజంపేటలో మిథున్ రెడ్డిని ఢీ కొట్టడం అంటే ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డిని ఢీ కొట్టడమే. రాజంపేట మిథున్ రెడ్డి, అలాగే కడప అవినాష్ రెడ్డి, వీళ్ళిద్దరినీ ఢీ కొట్టే నాయకులు ఎవరైనా ఉన్నారు అంటే వీళ్ళిద్దరినీ కనుక ఢీ కొట్టి గెలిచారు అంటే ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి ఈ రెండు స్థానాల్లో ఓడిపోయినట్టే. ఎందుకంటే అవినాష్ రెడ్డి ఎంత కీలకమో అందరికీ తెలుసు. మిథున్ రెడ్డి ఎందుకంటే ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుమారుడు మిథున్ రెడ్డి కాబట్టి ఈయన ఎంత కీలకమో అందరికీ తెలుసు. పైగా 2 లక్షలకు పైగా ఓట్ల 2,60,000కు పైగా ఓట్ల మెజార్టీతో 2019లో గెలిచిన వ్యక్తి మిథున్ రెడ్డి ఎంపీ స్థానానికి, రాజంపేట ఎంపీ స్థానానికి. ఇప్పుడు అటువంటి వ్యక్తి మీద నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని బరిలోకి దించుతుంది భారతీయ జనతా పార్టీ. వాస్తవానికి బీజేపీకి అక్కడున్న పట్టు కానీ, లేదంటే రాయలసీమ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీకి ఉన్న బలం కానీ, స్థానికంగా ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాల్లో వీటన్నిటిని ఒకప్పుడు కంపేర్ చేసుకోవచ్చేమో కానీ 2014 తర్వాత 2019లో క్రమక్రమంగా మొత్తం వైసీపీ ఆక్యుపై చేసేసింది ఆ ప్రాంతాన్ని అంతటి. ఇప్పటికీ రాయలసీమలో వైసీపీ తనకు తిరుగులేదు అనుకుంటున్న టైంలో రాజంపేట స్థానం భారతీయ జనతా పార్టీకి కేటాయించడం అంటే ఒక రకంగా తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మక ఎత్తుగడ అనుకోవాలా, బీజేపీ మరొకసారి సాహసం చేయబోతుంది అనుకోవాలా? చూద్దాం.